మీకు ఈ విషయం తెలుసా? ఈ కల వస్తే 6 నెలలకే చనిపోతారని. అసలు ఆ కల ఏంటో తెలుసా మీకు? తెలియని వారి కోసం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో వీడియోల కోసం మనకు తెలియని ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కలలు కొన్ని పీడకలలుగా, మరికొన్ని కలలు మంచి కలలుగా సహజంగా వస్తూనే ఉంటాయి. కానీ కలల్లో 3 రకాలు ఉన్నాయి. ఆ కలల్లో ఏంటంటే జరగబోయేవి, జరుగుతున్నవి, జరగాల్సినవి అని 3 రకాల కలలు వస్తూ ఉంటాయి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలు భవిష్యత్తును సూచిస్తూ ఉంటాయని చెప్తారు. అసలు చాలా వరకు మనకు వచ్చిన కలని నిద్ర లేవగానే మరచిపోతాము. అసలు మనము పడుకొని లేచి చూసేసరికి ఆ కలను అసలు మర్చిపోతాము. గుర్తుండేటివి చాలా తక్కువ. కేవలం కొన్ని కలలు మాత్రమే గుర్తు పెట్టుకుంటాం. అయితే మనకు మరణం వచ్చే ముందు కలలో పలు సంకేతాలు కనిపిస్తాయట. ఈ సూచనలు కనిపిస్తే మరణం తథ్యమని శివపురాణంలో చెప్పబడుతుంది. ఒకరోజు పార్వతీదేవి పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది, స్వామి, మరణానికి ముందు ఇలాంటి సంకేతాలు కనిపిస్తాయి, మరణం రాబోతుందని ఎలా తెలుస్తుంది అని శివుణ్ణి ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఒక మనిషి లేత పసుపు రంగులోకి లేదా ఎరుపు కొంచెం తెలుపు రంగులోకి మారినప్పుడు ఆ వ్యక్తి మరో 6 నెలల్లో మరణిస్తాడని అర్థం. నీరు, అద్దం, నూనె లాంటి వాటిలో మనిషి తన ప్రతిబింబాన్ని చూడలేకపోయినప్పుడు మరో 6 నెలల్లో మరణిస్తాడని అర్థం. ఒకవేళ ఆ మనిషి 6 నెలల్లో చనిపోకపోతే ఆ తర్వాత తన నీడను తాను చూసుకోలేకపోతాడు. ఆ మనిషే 6 నెలల్లో మరణిస్తాడు. ఈ సంకేతాలన్నీ కనిపించిన మనిషి మరణించక ఇంకో నెల ఎక్కువ బ్రతికితే తన నీడను తాను చూసుకోలేకపోతాడు. అంత దారుణంగా ఉంటుంది. ఒక వ్యక్తికి ప్రతి వస్తువు నల్లగా కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలోనే మరణిస్తాడని అర్థం. వారం రోజుల పాటు ఎడమ చేయి మెలితిరిగినట్లు అనిపిస్తే ఆ వ్యక్తి మరణిస్తాడని అర్థం. అదేవిధంగా నాలుక, నోరు, చెవులు గట్టిగా రాయిలాగా మారినట్లు అనిపిస్తే ఆ వ్యక్తి కూడా 6 నెలల్లో తథ్యమని అర్థం. చంద్రుడు, సూర్యుడు, అగ్ని లాంటి వాటిని చూడలేకపోతే ఆ వ్యక్తి త్వరలోనే మరణిస్తాడని అర్థం.
అసలు విషయానికి వెళ్తే కలలో గుడ్లగూబ అయినా కనిపిస్తే, లేకపోతే ఖాళీగా ఉన్న గ్రామం కనిపించిన ఆ వ్యక్తికి మృత్యువు సంభవించినట్లే. అలాగే గుడ్లగూబ, కాకి, పావురం లాంటివి వచ్చి నెత్తిపై కూర్చుంటే వారికి మరణం వస్తుందని అర్థం. మరణానికి ముందు రోజు యమభటులు మీ కలలో కనిపించి మీ పేరు అడుగుతారు. రెండు పిచ్చుకలు కలిసి మీ కలలో చెరువులో మునిగి తేలితే మీ ప్రాణం గాలిలో తేలినట్లే. తితువు పిట్ట ఇంటిపై నుంచి వెళ్ళినా అది మీ మరణానికి సంకేతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.